హలో హాయ్ అండి, అందరికి నమస్కారం.
EPFO పెన్షనర్లకు శుభవార్త. కనీస పెన్షన్గా 7500 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆమోదం
అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళ్దాం friends.
Employees provident fund organisation EPFO ద్వారా ప్రైవేట్ రంగ ఉద్యోగులకు అందే EPS 95 పథకం కింద మినిమం పెన్షన్ విషయంలో లక్షలాది మంది పెన్షనర్లు ఇప్పటికే ఎదురుచూస్తున్నారు. ఈ పథకం కింద ప్రస్తుతం ప్రతి నెల కనిష్టంగా 1000 రూపాయలు మాత్రమే పెన్షన్గా అందుతుంది. అయితే ఈ మొత్తాన్ని 7500కి పెంచాలని EPS 95 పెన్షనర్ల సంఘం దీర్ఘకాలంగా డిమాండ్ చేస్తుంది. ఈ డిమాండ్ను తెలియజేయడానికి వారు పలుమార్లు కేంద్ర ప్రభుత్వ మంత్రులను కలిసి తమ విజ్ఞప్తులను సమర్పించారు. కేంద్ర ప్రభుత్వ స్పందన మరియు సుప్రీంకోర్టు తీర్పు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ విషయంపై గతంలో పలుమార్లు సానుకూలంగా స్పందించినప్పటికీ ఇప్పటి వరకు మినిమం పెన్షన్ను పెంచే విషయంలో ఖచ్చితమైన నిర్ణయం జారీ కాలేదు. అయితే హయ్యర్ పెన్షన్ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆధారంగా కేంద్ర ప్రభుత్వం కొంతమంది పెన్షనర్లకు పెన్షన్ పే ఆర్డర్లను జారీ చేసింది. ఈ తీర్పు ప్రకారం 25,000 మందికి పైగా పెన్షనర్లకు హయ్యర్ పెన్షన్ అందడం ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో మినిమం పెన్షన్ను 7500కి పెంచాలన్న ఒత్తిడి కూడా ఇప్పుడు మరింత పెరిగింది. గతంలో 2014 ముందు EPS 95 కింద మినిమం పెన్షన్ కేవలం 200 మాత్రమే ఉండగా 2014లో కేంద్ర ప్రభుత్వం దీన్ని 1000 రూపాయలకి పెంచింది. అయితే ఆ తర్వాత దాదాపు 10 ఏళ్లు గడిచినా ఈ మొత్తంలో ఎటువంటి మార్పు జరగలేదు. పెరిగిన జీవన వ్యయం మరియు ఖర్చుల నేపథ్యంలో ఈ 1000 రూపాయల పెన్షన్ ఉద్యోగుల వృద్ధాప్య జీవనానికి సరిపోవడం లేదని పెన్షనర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుకే వారు సామాజిక భద్రత కోసం ఈ మొత్తాన్ని 7500కి పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. పెన్షనర్ల ఆవేదన మరియు రాష్ట్ర ప్రభుత్వాల పోలిక. పెన్షనర్ల వాదన ప్రకారం పలు రాష్ట్రాల్లో వృద్ధాప్య పెన్షన్లు ఇప్పటికే 4000 వరకు పెంచబడ్డాయి. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో వృద్ధులకు ఈ మొత్తం అందుతుంది. అయితే దశాబ్దాల పాటు సర్వీస్ చేసిన ప్రైవేట్ రంగ ఉద్యోగులకు కేవలం 1000 రూపాయలు మాత్రమే పెన్షన్గా లభించడం వారిలో అసంతృప్తిని కలిగిస్తుంది. ఈ కారణంగానే EPS 95 national agitation committee 7,500 రూపాయలు కనిష్ట పెన్షన్ను డిమాండ్ చేస్తూ ఉద్యమాలు కొనసాగిస్తుంది. మరోవైపు కొన్ని ట్రేడ్ యూనియన్లు 5,000 కనిష్ట పెన్షన్ను సూచించినప్పటికీ EPS 95 committee దీన్ని తిరస్కరించింది. ఎందుకంటే అది వారి జీవన అవసరాలకు సరిపోదని వారు భావిస్తున్నారు. 7,500 రూపాయలు పెన్షన్ యొక్క ప్రయోజనాలు. ఒకవేళ EPS 95 పథకం కింద మినిమం పెన్షన్ 7,500 రూపాయలకి పెంచినట్లయితే సుమారు 60 లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరుతుందని అంచనా. ఈ పెంపు వృద్ధాప్యంలో వైద్య ఖర్చులు, జీవనాంతర ఖర్చులు వంటి ఆర్థిక భారాలను మేనేజ్ చేయడంలో గణనీయమైన ఉపశమనం కలిగిస్తుంది. ప్రస్తుతం 1000 రూపాయల పెన్షన్తో జీవించడం దాదాపు అసాధ్యమని పెన్షనర్లు చెప్తున్నారు. ముఖ్యంగా ద్రవ్యోల్బణం మరియు ధరల పెరుగుదల నేపథ్యంలో 7,500 పెన్షన్ ఆర్థిక ఒత్తిడిలో ఉన్న రిటైర్డ్ ఉద్యోగులకు ఒక ఆశాకిరణంగా మారవచ్చు. ప్రభుత్వం ఎదుర్కొంటున్న సవాళ్లు. అయితే మినిమం పెన్షన్ 7,500కి పెంచడం అంటే కేంద్ర ప్రభుత్వానికి అదనంగా 30,000 కోట్ల వరకు ఆర్థిక భారం పడే అవకాశం ఉందని నివేదికలు సూచిస్తున్నాయి. EPFO EPS 95 పథకం ఒక defined contribution defined benefit scheme కావడంతో ఈ భారాన్ని భరించడానికి ప్రభుత్వం అదనపు బడ్జెట్ సమీకరణ చేయాల్సి ఉంటుంది. గతంలో 1000 రూపాయల కనీస పెన్షన్ను అమలు చేసినప్పుడు కూడా కేంద్రం అదనపు బడ్జెట్ సహాయం అందించింది. అయితే 7500కి పెంచడానికి ఆర్థిక మంత్రిత్వ శాఖ నుంచి ఆమోదం పొందడం ప్రస్తుతం పెద్ద సవాల్గా కనిపిస్తుంది. 2024లో 2000కి పెంచాలన్న లేబర్ మినిస్ట్రీ ప్రతిపాదనను కూడా ఆర్థిక మంత్రిత్వ శాఖ తిరస్కరించిన నేపథ్యం ఇక్కడ గమనార్హం. ప్రస్తుత పరిస్థితి మరియు భవిష్యత్తు. ప్రస్తుతం EPS 95 national agitation committee ఈ డిమాండ్ కోసం జాతీయ స్థాయిలో ఆందోళనలు చేపడుతుంది. 2025 జనవరిలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసిన పెన్షనర్ల బృందం 7500 కనిష్ట పెన్షన్తో పాటు డియర్నెస్ అలవెన్స్, డిఏ మరియు ఉచిత వైద్య సహాయం కల్పించాలని కోరింది. దీనిపై సానుకూలంగా స్పందించిన మంత్రి ఈ డిమాండ్లను పరిశీలిస్తామని హామీ ఇచ్చారు. రాబోయే 2025 యూనియన్ బడ్జెట్లో ఈ విషయంపై ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని పెన్షనర్లు ఆశిస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ డిమాండ్ను ఎలా సమతుల్యం చేస్తుంది, ఆర్థిక భారాన్ని ఎలా భరిస్తుంది అనేది చూడాల్సి ఉంది. మొత్తంగా EPS 95 పెన్షనర్ల రూపాయలు 700 500 కనిష్ట పెన్షన్ డిమాండ్ ఒక న్యాయమైన ఆవేదనగా కనిపిస్తుంది. కానీ దాని అమలు ప్రభుత్వ ఆర్థిక విధానాలు మరియు బడ్జెట్ పరిమితులపై ఆధారపడి ఉంది. ఈ విషయంలో త్వరలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కానీ అప్పటి వరకు పెన్షన్లు ఎదురుచూపులతోనే ఉండాల్సి ఉంటుంది. Subscribe for more videos. Thanks for watching.